ఈరోజు చాలా సంతోషంగా ఉంది. రంజాను, క్రిస్మస్, సంక్రాంతి, ఉగాది ఇవన్నీ కూడా ఒకే రోజు వస్తే ఎంత రంగరంగ వైభవంగా ఉంటుందో అంతగా వంతింతలు రంగరంగ వైభవంగా ఉండేది ఈరోజు. దానికి ముఖ్య కారణం మనందరికీ దేవుడితో సమానం డాక్టర్ అంబేద్కర్ గారి 133వ జయంతి ఈరోజు. ఈ జయంతి శుభ సందర్భంగా పెద్దపంజాణి మండలంలో ఉండే దళిత నాయకులందరూ కూడా నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా ఆహ్వానించడం జరిగింది. ఈరోజు నేను మనస్ఫూర్తి చెప్తున్నా, నాకు తెలివి వచ్చినప్పటి నుంచి నా ఎదుగుదలకి పునాది ఎవరు అంటే దళిత వర్గమే అనేసి కూడా నేను సగౌరవంగా తెలియజేసుకుంటున్నా. కావున ఈ దళిత వర్గంకి, ఆకుల గజేంద్ర కుటుంబానికి అవినాభావ సంబంధం ఉందనేసి కూడా నేను సగౌరవంగా తెలియజేసుకుంటూ, నా తుది విశ్వాసం ఉన్నంత వరకు కూడా నేను వీళ్ళలో ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా వీళ్ళందరికీ ఒక కుటుంబ సభ్యుడిగా నా జీవితాంతం ఉంటా అనేసి కూడా నాకు జన్మించిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తూ ఈ 130 అంబేద్కర్ గారి 133వ జయంతి శుభ సందర్భంగా నేను ఒక రాష్ట్ర నాయకుడిగా, మీలో అందరికీ ఒక కుటుంబ సభ్యుడిగా నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్క దళిత కుటుంబం కూడా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పేరు ప్రఖ్యాతులతో, అష్టైశ్వర్యాలతో, మనశ్శాంతిగా, సంతోషంగా వ్యాపారంలో, రాజకీయంలో ఎక్కడైనా సరే, రాష్ట్రంలో కాదు ఎక్కడైనా సరే ప్రతి ఒక్క దళిత కుటుంబం కూడా గొప్పగా ఒక లెజెండ్ కుటుంబంగా ఉండాలనేసి కూడా నేను వీళ్ళందరికీ ఒక కుటుంబ సభ్యుడిగా వినియోగించుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు చెప్పకూడదు కానీ మీకు నాకు అవినాభావం సంబంధం ఉంది కాబట్టి చెప్తున్నా. ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి. ఈ ఎన్నికల శుభ సందర్భంలో మన దళిత కుటుంబాలకి మనకు పెద్దపీట వేసింది ఒక వైఎస్ కుటుంబమే అనేసి కూడా నేను తెలియజేసుకుంటున్నా. కావున మీరందరూ కూడా దాన్ని గుర్తించవలసిన కోరుకుంటూ నేను మనస్ఫూర్తిగా నన్ను ఇక్కడికి పెద్దపంజాణి మండలికి ఆహ్వానించిన ప్రతి ఒక్క దళిత కుటుంబానికి, ప్రతి ఒక్క దళిత నాయకులకు కూడా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ప్రార్థిస్తూ, అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గణేష్ సార్.